Hi friends, good morning. ఈరోజు మన టాపిక్ మొన్న అసెంబ్లీలో బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉందో చిరంజీవి మీద, ఆ ఎఫెక్ట్ అఖండ టూ మీద పడనుందా? వీడియోని పూర్తిగా చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. సో మొన్న రీసెంట్గా ఏమైందంటే అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే జగన్ సినిమా ఇండస్ట్రీని పిలిచి అవమానించారు అన్న టాపిక్ లేవనెత్తినప్పుడు చిరంజీవి గట్టిగా మాట్లాడి మాట్లాడిన తర్వాతనే జగన్ సినీ ఇండస్ట్రీ ప్రముఖులందరినీ కలిసి మాట్లాడాడు అని బీజేపీ ఎమ్మెల్యే చెప్తున్నప్పుడు అక్కడే ఉన్న హిందూపూర్ ఎమ్మెల్యే అయినటువంటి మన బాలకృష్ణ గారు లేచి అధ్యక్ష అని చెప్పి స్టార్ట్ చేసి ఆ రోజు ఏదైతే ఉన్నదో చిరంజీవి గారు గట్టిగా మాట్లాడడం వల్లనే జగన్ పిలిచి అపాయింట్మెంట్ ఇచ్చి వీళ్ళతో మాట్లాడాడు అన్నది అబద్ధము అని బీజేపీ ఎమ్మెల్యేని అక్కడే ఉన్న ఆయనని మాట్లాడాడు. సో దాని తర్వాత ఇది పెద్ద ఇష్యూ అయింది, ఇది అందరికీ తెలిసిన విషయమే, దీని గురించి క్లుప్తంగా చెప్పాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్. సో బాలకృష్ణ గారు మాట్లాడిన మాటల వల్ల చిరంజీవి ఫ్యాన్స్, పాల Pawan Kalyan fans, mostly mega fans hurt అయ్యినట్టు తెలుస్తుంది. సో దీంట్లో భాగంగా రీసెంట్గా నిన్ననో మొన్ననో ఏమైందంటే మోస్ట్లీ సాటర్డే అనుకుంటాను లేదా సండే అనుకుంటాను, ఆ టైంలో ఏమైందంటే మొత్తం మెగా ఫ్యాన్స్కి సంబంధించిన అన్ని అసోసియేషన్స్ వాళ్ళు అందరూ కలిసి ఏం చేశారు అని అంటే ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని చిరంజీవి బ్లడ్ బ్యాంక్ జూబ్లీ హిల్స్లో మీటింగ్ ఏర్పాటు చేసుకొని అక్కడ వాళ్ళు డిసైడ్ చేసుకున్నది ఏంటంటే ఏపీలో ఉన్నటువంటి దాదాపు ఒక మూడు వందల పోలీస్ స్టేషన్లలో బాలకృష్ణ మీద ఫిర్యాదు చేయాలి, చిరంజీవి మీద అగేన్స్ట్గా మాట్లాడినందుకు, అసభ్యకరంగా మాట్లాడినందుకు, అవమానకరంగా మాట్లాడినందుకు అని వీళ్ళందరూ ప్లాన్ చేసినట్టు సమాచారము. సో దీంట్లో భాగంగా ఈ డ్యామేజ్ కంట్రోల్ చేయాలి అని చెప్పి స్క్రిప్ట్ నేను తొందర తొందరగా చెప్పేస్తాను మీకు. డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా ఏమైందంటే పవన్ కళ్యాణ్ ఆరోగ్యం బాగలేక ఇక్కడ జూబ్లీ హిల్స్లో నివాసంలో ఉన్న సమయంలో లాస్ట్ సండే చంద్రబాబు గారు వచ్చి పవన్ కళ్యాణ్ని కలిసి ఈ డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా ఫ్యాన్స్ని కొద్దిగా సెట్ చేయాలని చెప్పి, జన సైనికుల్ని సెట్ చేయాలని చెప్పి, మెగా ఫ్యాన్స్ అందరినీ కొద్దిగా చల్లబరచాలి అని చెప్పి మాట్లాడినట్టు సమాచారం. దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ అన్నకు చెప్పడం, చిరంజీవి గారు ఫ్యాన్స్కి అందరికీ ఎవరైతే మన పెద్దవాళ్ళు ఉంటారో ఆ ఫ్యాన్ అసోసియేషన్ వాళ్ళలో వాళ్ళతో మాట్లాడేసి ఇవన్నీ కంప్లైంట్స్ ఏమొద్దు, దీన్ని ఇక్కడితో వదిలేయండి అని చిరంజీవి గారు చెప్పినట్టు సమాచారం. సో ఈ ఇష్యూ ఏదైతే ఉందో ఇది అక్కడితో సద్దుమణిగింది అని నిన్నటి వరకు ఉన్న సమాచారం. సో ప్రస్తుతం ఏమవుతుందంటే boycott Akhanda two, boycott Balakrishna అనే హ్యాష్ ట్యాగ్తోని ట్రెండింగ్లోకి తీసుకొని వచ్చారు మెగా ఫ్యాన్స్. ఇప్పుడు విషయం ఏంటంటే డిసెంబర్లో రాబోతున్నటువంటి అఖండ టూ పైన దీని ఎఫెక్ట్ పడనుందా అంటే అవుననే సమాధానం వస్తుంది ఫ్యాన్స్ దగ్గర నుంచి. పై పైకి ఇది మొత్తం సద్దుమణిగినట్లు కనిపించినా లోపల లోపల మాత్రం మెగా ఫ్యాన్స్ ఉడికిపోతున్నట్టుగా సమాచారం. ఏంటి ఎందుకంటే మా చిరంజీవి గారిని అంత ఇదిగా నువ్వు మాట్లాడతావా అని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పటి నుంచే ప అఖండ టూ రిలీజ్ టైం వచ్చే లోపు దాని మీద విపరీతమైన నెగిటివ్ వైబ్ని తీసుకొని రావాలి అని మెగా ఫ్యాన్స్ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. దీనివల్ల ఏమవుతుందంటే అఖండ టూ రిలీజ్ టైం వచ్చేసరికి దానికి విపరీతమైన హైప్, ఇప్పుడు ఓజీకి వచ్చిన హైపే బేసిక్గా అఖండ వన్ హిట్ అవ్వడంతో అఖండ టూ మీద కూడా ఎక్కువ హైప్ వచ్చే అవకాశం ఉంది, ఎక్కువ హైప్ ఉండే అవకాశం ఉంది, సినిమా హిట్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంది. ఎందుకంటే బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్లో ఇప్పటి వరకు ఫ్లాప్ లేని కారణం చేత. సో అఖండ టూ మీద ఒక నెగిటివ్ వైబ్ తీసుకొని వస్తే అఖండ టూ అన్నది ఫ్లాప్ అయ్యి లేదా కలెక్షన్స్ తగ్గితే, ఓజీ కంటే కూడా కలెక్షన్స్ తక్కువ ఉంటే పవన్ ఫ్యాన్స్ కావచ్చు, మెగా ఫ్యాన్స్ కావచ్చు, దాన్ని ఒక విజయంగా భావించే అవకాశం ఉంది. ఇకపోతే అఖండ టూ విషయానికి వస్తే మొన్ననే షూటింగ్ అయిపోయింది, డబ్బింగ్ కూడా చేసేసారు. ఒక రూమర్ ఏమైతే ఉందంటే అఖండ టూ సెకండ్ పార్ట్ మీద బాలకృష్ణ గారు అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం ఉంది. సో ఏదైతే స్టోరీ బోయపాటి బాలకృష్ణ గారికి చెప్పారో ఆ స్టోరీ ఆ సెకండ్ పార్ట్లో కొంత తేడా ఉన్నట్టు సమాచారం. సో బాలకృష్ణ గారు ఆ విషయంలో కొంత మార్పులు చేర్పులు చేయమని సలహా ఇచ్చినట్టు సమాచారం. సో ఈ సినిమా కొద్దిగా అటు ఇటు చేంజెస్ చేసేసి సినిమా రిలీజ్ చేయాలని అనుకుంటున్నారట. సో ఓవరాల్గా అయితే బాలకృష్ణ గారు అసంతృప్తితో ఉన్నారు బోయపాటి మీద అన్నది కొద్దిగా రూమర్ అయితే నడుస్తుంది. అది ఎంతవరకు నిజమో అయితే తెలియదు. ఫిలిం నగర్ టాక్ ప్రకారం అయితే అఖండ టూ బాగానే బాగా వచ్చింది అన్నట్టు సమాచారం. బడ్జెట్ కూడా కొద్దిగా ఎక్కువనే పెంచారు అనేసి సమాచారం. సో ఓవరాల్గా బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అసెంబ్లీలో రికార్డ్స్ నుంచి అవి తొలగించడం అయినది. తర్వాత బీజేపీ ఎమ్మెల్యే ఎవరైతే దాన్ని ఈ ఇష్యూ ఈ ఈ మాటల్ని అయితే ఎవరైతే లేవనెత్తారో తను తన మాటల్ని వెనక్కి తీసుకున్నారు. ఏది ఏమైనా సరే బాలకృష్ణ గారి మాటలు రికార్డ్స్ నుంచి తీసేసినా లేదు బీజేపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో తన మాటలు తను రిటర్న్ తీసేసుకున్నా కూడా ఆ బాలకృష్ణ గారు అన్న మాటలు ఫ్యాన్స్ని విపరీతంగా హర్ట్ చేయడంతో సో ఫ్యాన్స్ ఎవరైతే మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా రివెంజ్ తీసుకోవాలి అని రివెంజ్ మోడ్లో ఉన్నట్టు సమాచారం. సో ఓవరాల్గా తీసుకుంటే బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు వీళ్ళు ఆ ఫ్యాన్స్ ఏదైతే ఏమంటున్నారు అని అంటే మెగా ఫ్యాన్స్ ఖచ్చితంగా బాలకృష్ణ గారు బహిరంగ క్షమాపణ చెప్పాలి చిరంజీవికి అనేసి. బేసిక్గా బాలకృష్ణ గారు మోనార్క్ టైపు, సో ఆయన ఏ రకంగా కూడా క్షమాపణ చెప్పే ప్రసక్తే లేదు కాబట్టి ఫ్యాన్స్ అందరూ ఆయన ఆయన క్షమాపణ చెప్పడు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఆయన మీద పగ తీర్చుకునే అవకాశం ఏం లేదు కాబట్టి డిసెంబర్ వరకు వెయిట్ చేసి అఖండ టూ వచ్చే టైంకి దాని మీద నెగిటివ్ వైబ్ని తీసుకొని వచ్చి సినిమాని ఫ్లాప్ అన్నా చేయాలి లేదా కలెక్షన్స్ అన్నా తగ్గించాలి అన్న దృక్పథంతో ముందుకెళ్తున్నట్టు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు విషయము. బాలకృష్ణ గారి మాటలు ఏవైతే ఉన్నాయో చిరంజీవి గారి మీద అది అఖండ టూ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. అండ్ ఎఫెక్ట్ పడే అవకాశం కూడా ఉంది. ఒకవేళ ఫ్యాన్స్ నిజంగానే ఇప్పుడు ఈ రూమర్ ఏదైతే ఇవన్నీ ఇప్పుడు మనం ఇప్పటిదాకా డిస్కస్ చేసిన మ్యాటర్ ఏదైతే ఉందో ఒకవేళ అదే నిజమైతే మాత్రం ఖచ్చితంగా కలెక్షన్స్ మీద అయితే ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే ప్రజలు ఒక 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 మాటని పదే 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 చెప్తే అదే నిజం అనుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నెగిటివ్ వైబ్ అలాగే కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా అఖండ టూ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. సో ఇది టాపిక్. సో ఏ ఫ్యాన్స్ని నేను ఏమంటారు హర్ట్ చేసే ఉద్దేశం నాకైతే లేదు, నేను ఎవరి ఫ్యాన్ కాదు కాబట్టి ఉన్న విషయాన్ని ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్న రూమర్ ఏదైతే ఉందో దాన్ని మీ ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది, ఎవరిని హర్ట్ చేసే ఉద్దేశం మాకు లేదు. ఒకవేళ హర్ట్ అయి ఉంటే క్షమించండి. వీడియోని పూర్తిగా చూసి చూసి మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తే ఇలాంటి వీడియోస్ లేకపోతే ఇంకా మంచి ట్రెండింగ్ టాపిక్స్ని మీ ముందుకు తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. Thank you, bye.